జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను.
జై భీమ్, జై భీమ్. ఇస్తాం, కొనసాగిస్తాం. బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత.
అందరికీ జై భీమ్. శ్రీ సత్యసాయి డిస్టిక్ కేంద్రంలో పెనుగొండలో బహుజన చైతన్య వేదిక ఆధ్వర్యంలో మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా చేపడుతున్న జై భీమ్ ర్యాలీ పోస్టర్ రిలీజ్ రిలీజ్ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి మహనీయుడి జయంతి సందర్భంగా పెనుగొండలోని నేషనల్ హైవే వై జంక్షన్ నుంచి పెనుగొండ పట్టణం నందు గల అంబేద్కర్ విగ్రహం వరకు జై భీమ్ ర్యాలీ పేరిట ర్యాలీ కొనసాగిస్తున్నాం. ఈ ర్యాలీని విజయవంతం చేయాలని చెప్పనేసి సత్యసాయి డిస్టిక్ మరియు అనంతపురం డిస్టిక్లో ఉన్న బహుజనులకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఈ సందర్భంగా మరి ప్రచార కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ పోస్టర్ని ఈరోజు మనందరి సమక్షంలో మరి మరి రిలీజ్ చేయడం చాలా సంతోషించదగ్గ విషయం. మరి ఏదైతే ఈరోజు బహుజనులు చేస్తున్న అనేక కార్యక్రమాలను మనం విజయవంతం చేయడానికి మనం సమైక్య ఐక్యంగా ఉండాలని చెప్పనేసి కోరుతున్నాం. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాలతో, మహాత్మారావు జ్యోతి పూలే ఆలోచన విధానాలతో మరి బహుజనులు ముందుకెళ్ళాలా, బహుజనులు చైతన్యవంతులై మరి భవిష్యత్తులో మరి విద్యా వ్యవస్థలో కానీ ఉద్యోగాల్లో కానీ మరి ప్రతి ఒక్క రంగంలోనూ బహుజనులు అభివృద్ధి చెంది ముందుకెళ్లాలనే ఉద్దేశంతో మరి బహుజనుల్ని చైతన్యవంతులు చేయాలనే ఉద్దేశంతో మరి బహుజన చైతన్య వేదిక ఆధ్వర్యంలో మరి జై భీమ్ ర్యాలీ చేపట్టడం జరుగుతున్నది. మరి ఈ ర్యాలీని విజయవంతం చేయాల్సిన బాధ్యత బహుజనులైన ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీకి ఉందని చెప్పనేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నారు. బహుజన చైతన్య వేదిక ఆధ్వర్యంలో చేపడుతున్న జై భీమ్ ర్యాలీని ప్రతి ఒక్కరు కూడా విజయవంతం చేసే చేసే విధంగా కృషి చేయాలని చెప్పనేసి ఇక్కడున్న ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి తెలియజేస్తూ జై భీమ్.
బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఈ నెల పద్నాలుగవ తారీఖు శ్రీకృష్ణ దేవరాయల కాలం నుంచి కూడా మనం ఎంతో గొప్ప చరిత్ర కలిగినటువంటి పెనుగొండలో మన బాబా సాహెబ్ అంబేద్కర్ గారి ర్యాలీని నిర్వహించటం ఒక మంచి శుభ పరిణామంగా సత్యసాయి జిల్లాలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు ప్రతి ఒక్కరూ కూడా పద్నాలుగవ తారీఖు జరిగే ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున మన ఐక్యత, రాజకీయ చైతన్యం కోసం భవిష్యత్తు తరాలందరికీ కూడా మన బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే మనకు సూచించారో వారి ఆశయాలను కొనసాగించే విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఐకమత్యంతో ముందుకు పోయి మనం రాజ్యాధికారంగా కూడా అడుగులు వేసేదానికి అప్పట్లోనే బిఆర్ అంబేద్కర్ గారు మనందరినీ కూడా ఉద్దేశించి మనందరికీ కూడా ఈ రాజ్యాధికారాన్ని అందించకపోతే ఈరోజు కూడా మనందరం కూడా బానిసలుగా ఉండేవాళ్ళం. ఇప్పటికైనా మనందరూ ఐకమత్యంతో ముందుకు పోయి రాబోయే రోజుల్లో మనకు రావాల్సినటువంటి హక్కులు, మనకు రావాల్సినటువంటి చట్టాలన్నింటినీ కూడా మన పిల్లలకు, మన భావితరాలకు, భవిష్యత్తుకు కూడా తెలియజేసే విధంగా మనమందరూ పోరాడి ఈ సమావేశాన్ని సత్యసాయి జిల్లా, ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలంతా ఐకమత్యమై ఏకతాటిపై వచ్చి ఈ విజయవంతమైనటువంటి ర్యాలీని ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను కొనసాగించే విధంగా ప్రతి ఒక్కరూ కలిసి పోరాడాలని చెప్పి తెలియజేస్తున్నాం.